Hi guys, welcome back to my channel. So ఇలా వచ్చేసి మనము పాపం పప్పు ప్రిపేర్ చేయబోతున్నాం. సో అంటే మీ లాంగ్వేజ్లో ఏం పిలుస్తారో నాకు తెలీదు. సో మా సైడ్ అయితే పాపం పప్పు కానీ చిల్లుమంటలు కానీ ఇలా అయితే పిలుస్తూ ఉంటారు. సో దీన్ని మనము సింపుల్గా ఇప్పుడు ప్రిపేర్ చేయబోతున్నాం. సో దీనికి ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం అవసరం ఉండదు గైస్. సో సింపుల్గా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి సో అనేసి ఏ ఐటమ్స్ మనకి కావాలి అనేసి చెప్తాను ఇప్పుడు. సో చూడండి, నేను పల్లీలు అయితే నేను తీసుకుంటున్నా. సో మనకి ఇన్ని పల్లీల క్వాంటిటీ సో బెల్లం ఉంటే సరిపోతుంది. ఈ రెండు ఐటమ్స్తోనే మనము పాపం పప్పు అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. సో సూపర్ ఉంటుంది గైస్. సో కావాలంటే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకా ఆలస్యం చేయకుండా మనము సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే నేను చూపించా కదా సో పల్లీల్ని. సో ఇన్ని పల్లీల్ని మీరు తీసుకోండి. సో మీరు మీ క్వాంటిటీ బట్టి తీసుకోండి. ఇప్పుడు నేను చూపించే క్వాంటిటీ అయితే సో ఇన్ని పల్లీలు తీసుకుంటున్నా. ఈ పల్లీల్ని సో ఇప్పుడు మనము ప్యాన్ పెట్టుకునేసి వేయించుకునేద్దాం. సో ఇలా పల్లీల్ని వేసేసి స్లో మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడే చెప్తున్నా, మనకి పాపం పప్పు బాగా ప్రిపేర్ చేసుకోవాలన్నా సో బాగా మనకి టేస్ట్ రావాలన్నా సో మనము పల్లీలు ఎంత బాగా వేయించుకుంటే అంత బాగా మనకి పాపం పప్పు అనేది తయారవుతుంది. సో మీరు గ్యాస్ మీద ప్రిపేర్ చేస్తున్నారంటే సో మీరు కొంచెం స్లో మీడియంలో పెట్టుకొని వేయించుకోండి పల్లీల్ని. అప్పుడే మనకి బాగా లోపలంతా పప్పు అనేది బాగా వేగుతుంది. లేదంటే సో మనకి పైన పొట్టు అనేది బాగా వేగిపోతుంది, లోపల అనేది సో వేగదు. సో ఇలా అయితే పల్లీల్ని వేయించుకునేసి వీటిని మనము పక్కకు తీసుకునేద్దాం. సో చూస్తున్నారు కదా, సో పల్లీల్ని అయితే ఇలా స్లో మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. సో ఇలా గింజలంతా వేయించుకున్న తర్వాత ఇలా అయితే సైడ్కి తీసుకునేసేయండి. ఇలా సైడ్కి తీసుకునేసేయండి. సో ఇప్పుడు ఈ గింజల్ని మనము పొట్టంతా రిమూవ్ చేసుకోవాలి. సో చూసారు కదా, సో మనము ఇలా గింజలను అయితే వేయించుకునేసి సో దీని మీద ఉన్న పొట్టునంతా రిమూవ్ చేసేసేయాలి. సో మనకి ఈజీగా పొట్టు అనేది రిమూవ్ అవ్వాలి అంటే సో మనకి కాసేపు ఉడకారిన తర్వాత సో మనకి ఈజీగా పొట్టు అనేది రిమూవ్ అయిపోతుంది. కొద్దిసేపు అయితే పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ పెట్టేస్తే మనకి గింజలంతా బాగా ఆరిపోతాయి. సో పొట్టు అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో ఇంకా నేను బెల్లం అయితే సో చూడండి, సో నేను ఇన్ని పల్లీల క్వాంటిటీ ఇంత అయితే బెల్లం తీసుకుంటున్నా. సో ఈ బెల్లంని ఇప్పుడు మనము బాగా పొడి చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఫస్ట్ బెల్లంని పొడి చేసుకునేద్దాం. సో బెల్లం కూడా అంతే బాగా పొడి చేసుకోవాలి, లేదంటే పాకు మనము పెట్టేటప్పుడు సో పొడి అయిండేదంతా సో మొదలే పాకు అయిపోతుంది, ఇంకా ఉంట్లు అనేది మళ్ళీ సో తర్వాత పాకు అవుతుంది. కాబట్టి సో అంతా బాగా మనము పొడి చేసుకోవాలి ఫస్టే బెల్లం అనేది. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకునేసి సో చిన్న చిన్న ఉండలు అనేది ఉంటాయి కదా, సో వాటిని కూడా బాగా పొడి పొడి చేసుకునేసేయండి చేతిలో ఇలా.
ఇలా అంతా మనము బాగా పొడి పొడి చేసుకోవాలి. ఇప్పుడే చెప్తున్నా, బెల్లం కూడా బాగా పొడి చేసుకోవాలి. సో ఉంట్లు ఉంట్లు వేసేస్తే మనకి పాక అనేది రాదు. ఇలా అంతా బాగా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో ఈ పల్లీని కూడా సో చూపిస్తున్నా కదా, ఇలా అయితే మీరు పొట్టునంతా రిమూవ్ చేసేసేయండి బాగా. సో మనకి ఒక 5 మినిట్స్ అయితే ఆరిపోయింది ఈ పల్లీని. సో ఇలా మనకి ఈజీగా 5 మినిట్స్ మనకి ఆరపెట్టుకుంటే ఇలా ఈజీగా మనకి పొట్టు అనేది రిమూవ్ అయిపోతుంది. ఈ పల్లీని సో పొట్టంతా తీసేసి సో ఇలా అయితే మీరు జజ్చుకొని పెట్టుకునేసేయండి. ఎక్కువ పొడి చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు, మనము కచ్చాపిచ్చిగా దంచుకుంటే సరిపోతుంది. ఇలా కొన్ని కొన్ని ఇలా సో పైనవి కిందివి అంతా సో మనకి పొడి అయ్యేలా సో ఇలా అంతా వేసేసి సో ఇలా జజ్జుకునేసేయండి. సో ఇలా బాగా మనము పప్పుని కూడా ఇలా కోసేపు జజ్జుకున్న తర్వాత ఇలా అయితే పొడి చేసుకునేసండి. ఇంత కచ్చా పచ్చిగా సో దంచుకుంటే సరిపోతుంది, ఎక్కువ పొడి చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకునేసేయండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత మనము బెల్లంని వేసుకునేసేయాలి. బెల్లం వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అనేది వేసేసేయండి. వాటర్ వేసేసి ఇలా బాగా మిక్స్ చేసేయండి. ఇలా బాగా ఉండలు లేకుండా సో మనము బాగా బెల్లంని కరిగించుకుంటే సరిపోతుంది. సో ఇలా అయితే కరిగించుకోవాలి ఫస్ట్. సో కొంచెం స్లో మీడియంలో పెట్టుకున్న కరిగించుకోండి. ఇంతే సింపుల్గా మనము ఇలా పాపం పప్పును అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము ఈ బెల్లంని బాగా పాకు ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడే మనకి కొంచెం కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది, ఆ కన్ఫ్యూజన్ ఏమి వద్దు. సో ఇలా అయితే బెల్లంని కరిగించుకున్న తర్వాత సో చూసారు కదా, మనకి బెల్లం అనేది బాగా కరిగిపోయింది ఉండలు లేకుండా. ఇలా ఉండలు లేకుండా బాగా బెల్లం పాకని కరిగించుకున్న తర్వాత సో మనకి ఒక పొంగు అనేది రావాలి. అంటే కొంచెం మనకి సో పొంగు అనేది వస్తుంది కదా, సో అలా వస్తే సరిపోతుంది. అలా వచ్చినప్పుడు మనము కిందకి దించుకునేస్తే సరిపోతుంది. మనకి ఇప్పుడు కొంచెం కొంచెమే వస్తుంది చూడండి పొంగు అనేది. ఇలా ఒక్క పొంగు వస్తే చాలు, మరి మీరు ఎక్కువ పొంగించుకోకండి, లేదంటే మళ్ళీ పాక అనేది మనకి రాదు, గట్టిగా అయిపోతుంది. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత సో పాక్ని మనము కిందకి దించుకునేసేయాలి. ఇప్పుడు మనకి పాక్ ప్రిపేర్ అయిందో లేదో మీకు ఎలా తెలియాలి అంటే సో ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత ఈ పాక్ని కొంచెం వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇలా ఉండ తర వస్తే మనకి పాకం అనేది ప్రిపేర్ అయిందని అర్థం. సో చూస్తున్నారు కదా, మనకైతే ఉండ అయితే వచ్చింది. ఇలా పాక్ని ప్రిపేర్ చేసుకోండి సింపుల్గా, ఏ కన్ఫ్యూజన్ లేకుండా. ఇలా పాక్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పల్లీల్ని వేసేసేయాలి. ఇలా వేసేసి అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకునేస్తే మనకి పాపం పప్పు అనేది ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది.
ఇక్కడ కూడా చాలా మందికి కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. సో ఇలా మనకి ఉండ అనేది రాదు ఒక్కొక్కసారి కదా. సో మీరు ఇలా ఉడుకు మీదే మీరు ఫాస్ట్గా ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసి, సో ఉడుకున్నట్లే మనము సో ఉండలు అనేది మనము చేసుకునేసేయాలి. లేదంటే మనకి ఇక్కడ పొడి పొడి అనేది అయిపోతుంది, ఉండకి అనేది రాదు. ఇక్కడ కొందరికి ఎక్కువ మందికి కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది కదా. సో ఇప్పుడే చెప్తున్నా, ఉడుకున్నప్పుడే మనము సో ఇలా బాగా ఒక 1 సెకండ్లో మనము అంతా మిక్స్ చేసుకునేసి, సో ఉడుకు మీదే మనము ఉండలు అనేది చేసుకునేసేయాలి. లేదంటే మనకి ఆరిపోయిన తర్వాత ఉండలు చేసుకునేకి వెళ్తే మనకి ఉండలు అనేది రావు, పొడి పొడి అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెమే తీసుకునేసి సో చేతిలోనే ఇలా ఉండలు చేసుకునేస్తే మనకి సింపుల్గా పాపం పప్పు అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో టేస్టీగా కూడా చాలా బాగుంటుంది గాయ్స్. ఒకసారి మీరు నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేయండి, కావాలి అంటే ఒకసారి సూపర్ ఉంటుంది. ఇంకా ఫైనల్గా మనకి పాపం పప్పు అయితే ప్రిపేర్ అయిపోయింది. సో చూసారు కదా, ఇలా సింపుల్గా ఉండలు చేసుకునేసేయండి. ఇంకా ఇది గాయ్స్ ఈరోజు రెసిపీ అయితే. సో చూసారు కదా, సో చూడండి గాయ్స్, సో మనం సింపుల్గా పాపం పప్పు ఉండలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాం. ఇలా సింపుల్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. సో సూపర్ ఉంటాయి. సో ఇంకా ఇది గాయ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. సో తప్పకుండా మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నా. సో తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం గాయ్స్. So bye bye.